ఇరవై ఒక్క రకాల వికలాంగులు, ఇరవై లక్షల మంది కుటుంబాలు కలుపుకుంటే ఎనభై లక్షల మంది. రేపు కాంగ్రెస్ స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తుంది. మరి వికలాంగుల ఓట్లు లేవా? వికలాంగుల ఓట్లు పడాల్సిన అవసరం లేదా? గ్రామంలో ప్రతి గ్రామంలో వంద నుంచి నూట యాభై మంది వికలాంగులు యావరేజ్గా ఉంటున్నారు. ఇరవై ఒక్క రకాల వికలాంగులు అంటే ఆ యావరేజ్ నూట యాభై వికలాంగులు అంటే ఆరు ఏడు వందల ఓట్లు. గెలుపు ఓటములని రేపు గ్రామ పంచాయతీలో, మండల పరిషత్తులో, జిల్లా పరిషత్తులో, ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో వికలాంగుల ఓట్ల పాత్ర గణనీయంగా ఉంటుంది. పెంచిన పింఛన్లను అమలు చేయలే, ఇచ్చిన స్థానిక ఎన్నికల అవకాశాలు ఇవ్వలే, కనీసం పైసా ఖర్చు లేని స్థానిక ఎన్నికల అవకాశాలు ఇచ్చి వికలాంగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఒకటైనా నిలబెట్టుకొని మరి వికలాంగుల ఓట్లను కూడా మరి వారి వైపు ప్రభావితం చేసుకోవచ్చు కదా. ఈరోజు రాష్ట్రంలో వికలాంగులంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కోపంగా అవ సమయం వస్తే ఖచ్చితంగా ఓటు బ్యాంక్ తోటి, ఓటుతోటి కాంగ్రెస్కు వ్యతిరేక వేయాలని ఒక కసి కోపంతో ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు కనీసం పైసా ఖర్చు లేని స్థానిక ఎన్నికల్లో అవకాశాలు ఇవ్వండి. మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కనీసం వికలాంగులు, దూరమైన వికలాంగులను, దూరమవుతున్న వికలాంగులను దగ్గర చేసుకోండి.